శ్రీమాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మరొక చక్కని పవర్ఫుల్ వారాహి అమ్మవారు, అంటే వారాహి అమ్మవారికి అనేక నామాలు ఉన్నాయి కదండి. స్వప్న వారాహి అమ్మవారి మంత్రంతో మీ ముందుకు వచ్చాను. మనం అమ్మవారిని ఎన్నో రకాల పేర్లతో పిలుచుకుంటూ ఉన్నాము, అమ్మవారి యొక్క నామాలని చెప్పుకుంటూ ఉన్నాము. ఇప్పుడు స్వప్న వారాహి అమ్మవారి మంత్రం అని చెప్తున్నాను. ఎందుకంటే మనం నిద్రించిన తరువాత మన కలలోకి వచ్చి మరీ ఆ తల్లి మన కోరికని తీరుస్తారనేటువంటిది శాస్త్రాల్లో చెప్పబడిందండి. మనం కోరుకున్న కోరిక ఏదైనా సరే ఖచ్చితంగా వారాహి అమ్మవారు తీరుస్తారనమాట. మనం నిద్రలో కోరుకున్నామా, విడిగా బయట కోరుకున్నామా అనేది కూడా మనకి తెలియకుండా ఆశ్చర్యపోయేంత ఇదిగా ఆ తల్లి మన కలలోకి వచ్చి మన కోరికని తీరుస్తారనేది చాలా అంటే చాలా విశేషమండి. అందుకోసం అనేసి పవర్ఫుల్ వారాహి స్వప్న వారాహి అమ్మవారి మంత్రాన్ని అయితే చెప్పుకోబోతున్నాము. ఈ మంత్రాన్ని ఎప్పుడు జపించాలి ఏమిటి అనేది క్లియర్గా తెలుసుకుందామండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మరికొంతమందికి మన వీడియో అనేది షేర్ అవుతుందండి. ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని మీరు రాత్రి పడుకోబోయే ముందు 27 సార్లు జపించి పడుకోవాలండి. 27 సార్లు అంటే 2 + 9 9 అనేది మనకి చాలా అంటే చాలా ఎక్కువగా చెప్పుకునేటువంటి లక్కీ నెంబర్గా చెప్పుకునేటువంటి నెంబర్ కూడా అండి. అందుకోసం అనేసి అలా 27 టైమ్స్ అనేది ఖచ్చితంగా జపించవలసి ఉంటుందండి. అయితే ఈ మంత్రాన్ని పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు కానీ నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ చెప్పవద్దండి. ఎందుకంటే అమ్మవారి మంత్రాలు అనేవి కొన్ని కొన్నిటిని మనం అలాంటి సమయాల్లో జపించటం అంత శ్రేయస్కరం కాదు కాబట్టి ప్రత్యేకంగా అలా చెప్పడం జరిగింది. మంత్రం ఏమిటి అనేది కూడా ఇప్పుడు స్క్రీన్ పైన ఇస్తానండి. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్న ఠహ ఠహ స్వాహ. విన్నారు కదండి, అమ్మవారి యొక్క స్వప్నంలో మనకి కనిపించి కోరిక తీర్చేటువంటి స్వప్నవారాహి అమ్మవారి మంత్రాన్ని అయితే మీకు చెప్పడం జరిగింది కదా. ఖచ్చితంగా మీరు రాత్రి నిద్రించే ముందు 27 సార్లు జపించి మీ కోరిక తీరాలని, ఆ తల్లి మిమ్మల్ని కరుణించాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని నమ్ముతూ అమ్మ నామం జపిస్తూ పడుకున్నట్లయితే కనుక మీ కోరిక అనేది ఎట్టి పరిస్థితుల్లో తీరుతుందండి. మీ కోరికని బట్టి ఎన్ని రోజులు అనేది కూడా మనకి తెలుస్తుందన్నమాట. కాబట్టి ఎవరైనా సరే అమ్మవారిని నమ్మకంతో పూజించండి, మీ కోరిక అనేది ఎట్టి పరిస్థితుల్లో తీరుతుంది. Thanks for watching this video. స్వస్తి.